Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఏదో ఒక ఆధారం కావాలని చెప్పేసి చాలా ఫిట్టింగ్ పెడుతున్నారమ్మా అని చెప్పేసి కృష్ణ ఈ విధంగా అంటుండగా, మనం భయపడాల్సిన అవసరం లేదు కృష్ణ అని చెప్పేసి నిహారిక అంటూ ఉంటుంది. దేవుడు దయ వలన, మన కుల దైవం దయ వలన మన దగ్గర ఒక ఆధారం ఉంది అని చెప్పేసి నిహారిక అంటూ ఉంటుంది.
ఆధారం ఉందా, ఏంటమ్మా అది అని చెప్పేసి వేదవతి అడుగుతుంది కదా. అప్పుడు వెంటనే అలా క్లాప్స్ కొట్టేసరికి శిష్యుడు బయటికి వస్తాడు. అలా లోపలికి వచ్చేసరికి అందరూ షాక్ అయిపోతాడు కదా. వేదవతి ఈ విధంగా అంటూ ఉంటుంది, గురువుగారి శిష్యుడు కదా అని చెప్పేసి వేదవతి అంటుండగా, అవునత్తయ్య రండి అని చెప్పేసి నిహారిక పిలుస్తూ ఉంటున్నా. ఈ క్యారెక్టరు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ క్యారెక్టర్ వచ్చిందా లేకుంటే ఈ పాత్రలోకి దించిందా అని చెప్పేసి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. చెప్పండి గురుగారు, ఇక నా జాతకం మాట మా అత్తయ్య జాతకం కాదా అని చెప్పేసి అడుగుతుండగా, పొరపాటున కూడా అలాంటి మాట అనకూడదమ్మా, నిండు వేదాలతోని మీ జాతకం లాంటి కోడలు సరితూగింది ఈ నిహారిక అమ్మగారు. ఎందుకంటే సరితూగినట్టుగా మీ జాతకం ఎలాగుందో తిన జాతకం కూడా అలాగే ఉంది. తను జాతకం చూస్తుంటే మీ జాతకమే చూసినట్టుగా మా గురువుగారు ఎప్పటికీ అంటూ ఉంటారు. అలాంటి జాతకం కలబోసిన ఈ నిహారిక గారు మీ జాతకంతో సరితూగి ఉందమ్మని చెప్పేసి అబద్ధం చెప్పించేలా చేస్తుంది నిహారిక. అప్పుడు వెంటనే అవని శ్రీకర్ షాక్ అయిపోతారు. అదేంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఆ రోజు నిహారిక జాతకం దొంగ జాతకం అని చెప్పారు కదా అని చెప్పేసి ఈ విధంగా అవని శిష్యుని అడుగుతుండగా, నేనా నేను ఎప్పుడు నీకు కలిశానమ్మా, అసలు నిన్ను చూడడమే ఇదే, నువ్వు ఎప్పుడు వచ్చావో నాకు తెలియదు కానీ మొదటిసారిగా నీతో మాట్లాడుతున్నా. అదేంటండి ఆ రోజు నిహారిక జాతకం దొంగ జాతకం అని గురువుగారితో నిజం చెప్పించాలనుకున్నాం, ఆ రోజు మీరు కూడా మాకు హెల్ప్ చేశారు కదా. నేనా? లేదమ్మా, నిహారిక జాతకం వేదవతమ్మ గారి జాతకం లాంటిది, అలాంటప్పుడు నేను దొంగ జాతకం అని ఎలా సృష్టించి చెప్పగలనమ్మా? అమ్మ వేదవతమ్మ, ఇక నిహారిక జాతకం అయితే ఖచ్చితంగా మీ జాతకమే, గురుగారు కూడా ఎప్పటికప్పుడు అంటూ ఉన్నారు అని చెప్పేసి ఈ విధంగా నిహారిక ఆ శిష్యునితో అబద్ధం చెప్పిస్తుంది. అప్పుడు వెంటనే వేదవతి ఇక కోపంగా అవని వైపు చూస్తుంటుంది. లేదత్తయ్య ఇదంతా అని చెప్పేసి అంటుండగా, నోర్మి అవని, నాలాంటి జాతకం కలిగిన నిహారికను నానేసి మాటలంటావా, ఏకంగా శిష్యునితోనే నిజం చెప్పించింది కదా, అలాంటప్పుడు నువ్వు మళ్ళీ దొంగ జాతకమని ఎలా అంటావు? లేదత్తయ్య, ఇలా ఏదో పొరపాటు జరుగుతుంది, అది ఏదో ఒకరోజు బయటపడుతుందిలే అని చెప్పేసి ఈ విధంగా అవని అంటూ ఉంటుంది. సాక్షాత్తు గురువుగారి శిష్యులు వచ్చి నిజం బయట పెట్టారు. అలాంటప్పుడు ఇక ఇందులో దాపరికాలు ఏముంటాయి అని చెప్పేసి విధంగా వేదవతి అంటూ ఉంటుంది. మీరు వెళ్ళండి స్వామీజీ, మిమ్మల్ని పిలిపించి నిజం చెప్పించాలనుకున్నాను. ఎందుకంటే ఈ అవని ఎప్పుడు నాతో పగపట్టినట్టుగా చేస్తుంది, నా జొ దొంగ జాతకమని బయట పెట్టాలని చూస్తుంది. కానీ తనకి తెలియదు కదా నాది అత్తే లాంటి జాతకం అని. నమ్మించాలని, నిజం బయటపడితే అత్తే వాళ్ళు నమ్ముతారని మీకు శ్రమ అనుకొని అనుకోలేకుండా ఇక్కడి దాకా వచ్చినందుకు చాలా సంతోషం. అయ్యో దాందేముందమ్మా, నిజాన్ని బయట పెట్టడమే కదా మేము చేసే ప్రతి ఒక్క పని అని చెప్పేసి శిష్యులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా. ఇక అవని కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అదే సమయానికి అవని బాధతో అమ్మవారి పూజ దగ్గర గదిలోకి వస్తుంది. అసలు ఏంటమ్మా నీ లీలలు ఏంటి? నిహారికది దొంగ జాతకమని నీకు కూడా తెలిసినా కూడా నిజాన్ని బయట పెట్టలేకుండా నువ్వు అడుగడుగున నాకు అడ్డుపుల్ల వేస్తున్నావు. అది ఏదో రోజు బయటపడుతుంది అనుకున్నా కూడా, ఈ రోజు బయటపడతాను అనుకున్నా కూడా నువ్వు మళ్ళీ అడ్డుపుల్ల వేసావమ్మా. అసలు నిహారిక జాతకం దొంగ జాతకం అని అత్తే వాళ్ళ కళ్ళ ముంగట ఎప్పుడు నిజ స్వరూపం బయటపడుతుందో అని చెప్పేసి ఎదురు చూస్తుంటే ఏదో ఒక అడ్డంకు పుల్ల వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అవని అమ్మవారి దగ్గర చాలా బాధపడి అక్కడి నుంచి వెళ్తుండగా నిహారిక వెంటనే వస్తుంది కదా. అలా క్లాప్స్ కొడుతుండగా అవని కోపంగా నిహారిక వైపు చూస్తూ ఉంటుంది. అవని, నా జాతకం గురించి అత్తయ్య ముంగట బయట పెట్టాలని అనుకున్నాం, పాపం ఏం చేద్దాం, తమది టైం బాగలేనట్టుంది. అయినా నా జాతకం గురించి నువ్వు బయట పెట్టాలంటే ఇంకో తరం రావాల్సిందే. అది నీ కళ్ళ కూడా జరగదు నిహారిక. ఎందుకంటే ఈరోజు ఒక్కరోజు తప్పించుకుంటున్నా అని అనుకుంటున్నా, కానీ ఆ దేవుడు సాక్షిగా చెప్తున్నా, ఎప్పటికీ నువ్వు అమ్మవారి దగ్గర నుంచి తప్పించుకోలేవు. అది మాత్రం చాలా గుర్తుపెట్టుకొని చెప్పేసి అవన్నీ నిహారికతో అంటుండగా, ఇంకేంటి గుర్తుపెట్టుకునేది, ఆల్రెడీ గురువు వాళ్ళ శిష్యుడచ్చి నా జాతకం అత్తయ్య జాతకం ఒకటే అని చెప్పాడు. అలాంటప్పుడు ఇంకేంటి గుర్తుపెట్టుకున్నది? నువ్వు ఒకవేళ ఏది నమ్మించినా అత్తయ్య మాత్రం నమ్మదు. అలాంటి నమ్మకాన్ని నేను ఏకంగా శిష్యునికి డబ్బులిచ్చి మరీ నా దొంగ జాతకాన్ని అత్తయ్య జాతకంలాగా నిరూపించాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఇదే ఈ ఆటలే సాగుతున్నాయని నువ్వు విర్రవీగుతున్నావు కదా. ఒకటి ఒకటి గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి సరిగ్గా పది రోజులలో నీ జాతకం గురించి అత్తయ్యకు నిజం బయట పెట్టకపోతే నా పేరు అవని కాదని చెప్పేసి ఈ విధంగా అవని అంటూ జాతకం తప్పు అని ఆధారాలతో సహా నిరూపిస్తానని చెప్పేసి ఈ విధంగా నిహారికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది అవని. ఇది నా శపథం అని చెప్పేసి విధంగా అంటుండగా అప్పుడు వెంటనే నిహారిక, నీ ఛాలెంజ్కి నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను. నువ్వు పది రోజులలో నా జాతకం గురించి నిజ స్వరూపాన్ని బయట పడేస్తే ఆ పది రోజులలో నేను ఇంట్లో నుంచెళ్ళి ఖచ్చితంగా వెళ్ళిపోతాను. ఒకవేళ నువ్వు మరి నా జాతకం గురించి నిరూపించలేకపోతే నువ్వు నువ్వు పది రోజుల వరకు ఇక గడువు లోపు వరకు ఖచ్చితంగా నువ్వు బయటికి వెళ్ళాలని చెప్పేసి ఈ విధంగా నిహారిక అవనితో అంటూ ఉంటుంది. చెప్పిన ప్రతి పనికి నేను చేయడానికి రెడీ అని చెప్పేసి ఈ విధంగా అవని అంటుండగా ఆల్ the best అని చెప్పేసి నిహారిక అంటుంది. సేమ్ టు you అని చెప్పేసి అవని అంటుండగా సరే ఇక నుంచెలి సారీ సారీ ఇప్పటి నుంచెలి ఇక నువ్వు నా నిజ స్వరూపాన్ని జాతకాన్ని బయట పెడతావో లేకుంటే నిన్ను ఎలా బయటికి పంపించాలో నేను ఆలోచిస్తానో చూద్దాం, ఎవరి గెలుస్తుందో చూద్దామని చెప్పేసి నిహారిక అంటుండగా అమ్మవారి సాక్షిగా వేసి చెప్తున్నా, నీ జాతకం గురించి పది రోజులలో నీ బండారం బయట పెట్టి అత్తయ్య చేత నిన్ను మెడలు పట్టుకొని గెంటియపోతే ఇక శ్రీకర్ భార్య అవనినే కాదని చెప్పేసి ఈ విధంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ మాటలని కృష్ణ విని షాక్ అయిపోతాడు. అమ్మో, ఈ అవని మాత్రం అన్నంత పనే చేస్తుంది, ఆ రోజు అలాగే చేసింది, ఇప్పుడు ఏకంగా నీ జాతకాన్ని బయట పెట్టేస్తుందేమో అని చెప్పేసి అంటుండగా అయినా ఏకంగా శిష్యుడు వచ్చి నా జాతకం అత్తయ్య జాతకం ఒకటని చెప్పిన తర్వాత అత్తయ్య ఎట్టి పరిస్థితుల్లో నమ్మదులే, నువ్వు కంగారు పడకు, లేదు అవనిని తక్కువ అంచనా వేయకు, ఎలాగైనా నీ జాతకాన్ని బయట పెడుతుంది అని చెప్పేసి కృష్ణ అంటుండగా అసలు అవనికి సపోర్ట్ చేస్తున్నావా నాకు సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పేసి నిహారిక అంటుండగా అవని అన్నది పట్టుకునే రకం, అలాంటి అవని ఎలాగైనా ఇంటి గురించి ఆలోచించే రకమైన అలాంటి పరువు తీసేలా ఇక ఎవరు చేసినా వదిలిపెట్టదు కదా అని చెప్పేసి కృష్ణ అంటూ వైపు శ్రీకర్ మాత్రం నిహారిక జాతకాన్ని బయటపెట్టినా నమ్మలేదని చెప్పేసి బాధపడుతుండగా అవని లోపలికి వస్తుంది కదా, ఏమైంది అవని అని చెప్పేసి అంటుండగా పది రోజులలో నిహారిక జాతకం బయట పెడతానని చెప్పేసి అంటుండగా ఏంటి మరి అంత డల్లుగా ఉన్నావు, ఒకవేళ పది రోజులలో నేను బయటకు పెట్టకపోతే ఇక నేను బయటికి వెళ్ళాలని చెప్పేసి ఛాలెంజ్ చేసింది బావని చెప్పేసి ఈ మాట విని శ్రీకర్ మాత్రం షాక్ అయిపోతాడు. మరి అప్కమింగ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి.